రామకోటి సంస్థ మట్టి గణపతుల కరపత్రాలు ఆవిష్కరణ రామకోటి రామరాజు కృషి పట్టుదల అమోఘం మెదక్ ఎమ్మెల్సీ వంటేరు యాదవరెడ్డి గజ్వేల్ మట్టి విగ్రహలే శ్రేష్టమని వినాయక చవితి సందర్భంగా గత ఇరవై నుండి భగవంతుని సేవే మహాభాగ్యంగా భావించిన గజ్వెల్లోని శ్రీరామకోటి భక్త సమాజం ధార్మిక సేవా సంస్థ మట్టి విగ్రహాలనే వాడాలని కరపత్రాలను బుధవారం నాడు మెదక్ ఎమ్మెల్సీ వంటేరు యాదవరెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరింపజేశారు పంపిణీ కార్యక్రమం మొదలుకొని ఈరోజు రెండు వేల మంది వినాయక విగ్రహాలను పంపిణీకి వాళ్ళు నిర్ణయించారు చాలా అభినందనీయం ఎందుకంటే రోజు రోజుకు బయట కాలుష్యంతో అనారోగ్యం పాలవుతున్న ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఈ మతి విగ్రహాల ద్వారా ఆరోగ్యానికి హాని కాదు కాబట్టి దాని దృష్టిలో పెట్టుకొని రామకోటి భక్త సమాజం వాళ్ళ వంతు కృషిగా ఈ సమాజాన్ని పర్యావరణ కాలుష్యం కాకుండా కాపాడే ఉద్దేశంతో నెరవేర్చారు చాలా అభినందనీయం రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు వాళ్ళు చేపట్టాలని ఆ వినాయకుడు వారికి అన్ని విధాల ఆయుధ ఆరోగ్యాలు ఇచ్చి చేయాలని కోరు Oh